ఈ మధ్య ఎక్కడ చూసినా టాటా కార్సే కనిపిస్తున్నాయి కదా. స్ట్రాంగ్ బాడీ, మంచి ఫీచర్స్తో దూసుకుపోతోంది. ఇక రేటు విషయంలో కూడా మంచి ఆఫర్స్తో ఆకట్టుకుంటోంది. దీంతో వినియోగదారులు కూడా కొనుగోలు చేసేందుకు సుముఖంగా ఉన్నారు. ప్రస్తుతం టాటా కంపెనీ ఈ పండుగ సీజన్లో విక్రయాల సంఖ్యను మరింత పెంచాలని నిర్ణయించింది. అందులో భాగంగానే సెప్టెంబర్ తొమ్మిది నుంచి కార్ల పండుగ ఫెస్టివల్ నిర్వహించగా ఇంధనంతో నడిచేటువంటి అన్ని కార్ల ధరలను పరిమిత కాలం పాటు తగ్గించారు. కొత్త కారు కొనాలనుకునే కస్టమర్లకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. టాటా మోటార్స్ ఇంధనంతో నడిచే కార్ల ధరను సుమారు రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల వరకు తగ్గించింది. అలాగే నలభై ఐదు వేల రూపాయల వరకు ఈ ఎక్సైజ్ బోనస్ ప్రకటించింది. ఈ ఆఫర్లు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు చెల్లుబాటులో ఉంటాయి. ధర తగ్గింపు విషయానికొస్తే ఫర్ ఎగ్జాంపుల్ టియాగో నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు, అటు ఆల్టోస్ ఆరు లక్షల నలభై తొమ్మిది వేలు, నెక్సాన్ ఏడు లక్షల తొంభై తొమ్మిది వేలు, హ్యారియర్ పద్నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు మరియు సఫారీ పదిహేను లక్షల నలభై తొమ్మిది వేలుగా ఉంది. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు, గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం దేశీయంగా కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉన్న టాటా టియాగోలో hatchback, petrol and C N G engine ఎంపికలున్నాయి. ఇది పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది కిలోమీటర్లు మైలేజ్ను అందిస్తుంది. ఇది ఏడు అంగుళాల టచ్ స్క్రీన్, ఇన్ఫర్టైన్మెంట్ సిస్టంతో పాటు వివిధ లక్షణాలను కలిగి ఉంటుంది. భద్రత కోసం ఇది డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లను కలిగి ఉంది. గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ తొమ్మిది నుంచి కార్ల పండుగ ఫెస్టివల్ నిర్వహించనుండగా అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఈ ఆఫర్ ఉంటుంది.